Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఒకసారి చూద్దాము. సో ఏదైతే మనము ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా మీరు ప్రతిరోజు అంటే పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవన్నీ మీరు సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటూ ఉంటారండి. సో ఎవరైతే మనకి మెయిన్స్ అభ్యర్థులు ఉన్నారో, అంటే మెయిన్స్ రాయటానికి రెడీగా ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో, లైక్ తెలంగాణకు సంబంధించి constable కానివ్వండి, ఆంధ్రాకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారు, వీళ్ళంతా మీరు ఏదైతే ప్రతిరోజు సబ్జెక్ట్ని రివిజన్ పర్పస్ మీద కింద రివిజన్ చేస్తూ ఉంటారో దాన్ని అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టాలి అంటే సో మీరు ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు అనేవి రాస్తూ ఉండాలండి. సో మనము ఏదైతే సండే సండే గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తూ ఉన్నామో, అట్ the same time రెగ్యులర్గా కూడా కొన్ని టెస్టులు కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఆ టెస్ట్లు అనేవి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అంటే ప్రాక్టీస్ పర్పస్ కింద బాగా ఉపయోగపడతాయండి. అంటే మనం చదివింది ఇంకొకసారి రివిజన్ చేసుకోవడానికి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ టాపిక్ మీద బిట్టు ఎలా అడగడానికి ఆస్కారం ఉందో, సో ఇలాంటివన్నీ మనము ఏదైతే గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నామో దాన్ని మీరు ఉపయోగించుకోండి. సో ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో మీకు ఒకసారి బ్రషప్ అయినట్టు ఉంటుంది. సో ఎగ్జామ్లో మీరు ఒరిజినల్ ఎగ్జామ్లో అంటే రియల్ ఎగ్జామ్లో కూడా కొంచెం టెన్షన్ ఫ్రీగా ఇబ్బంది లేకుండా స్మూత్గా రాయడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతిరోజు ఏదైతే గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నారో ఆ గ్రాండ్ టెస్ట్లు అటెండ్ అవ్వండి. సండే సండే కూడా ఒక మాక్ టెస్ట్ అని చెప్పేసి కండక్ట్ చేస్తారు, దానికి కూడా అటెండ్ అవ్వండి. సో ఎందుకంటే ఈ అవకాశం ఒకసారి వస్తుంది కాబట్టి ఇలాంటి అవకాశాలను జాగ్రత్తగా ఉపయోగించుకోండి. సో ఈరోజు మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే PSLVC so మనకి 55 అనేది ప్రయోగం విజయవంతమైందండి. ఏదైతే సింగపూర్కి సంబంధించి రెండు ఉపగ్రహాలను సో మనము ఇస్రో నుంచి ప్రయోగించడం జరిగింది. సో నిన్న సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. ఇలా PSLV శ్రేణిలో ఇది 57వది. ఓవరాల్గా మనకి ఈ యొక్క ఏదైతే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించిన వాటిల్లో 87వదిగా ఇది చరిత్రలోకి ఎక్కింది. సో ఏదైతే మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఆ ఉపగ్రహాలు పేరేంటి, ఆ ఉపగ్రహాలు బరువెంత, వాటిని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు లో ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ యొక్క ఉపగ్రహాలు వాతావరణ పరిస్థితులను అంచనా వేయటానికి, సో పగల్లో రాత్రి భేదం లేకుండా వాతావరణానికి సంబంధించిన విషయాలను చేరవేస్తుంది. అదేవిధంగా నావిగేషన్కి సంబంధించి అంటే సముద్ర గర్భాయానికి సంబంధించి ఇలాంటి విషయాలను కూడా ఈ యొక్క శాటిలైట్లు సమాచారం అందిస్తాయి అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఇది చూసినట్లయితే ఏదైతే మనకి న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు సో వీళ్ళ భాగస్వామ్యంతో సింగపూర్ కంట్రీ నుంచి మనము వీటిని పంపించడం జరిగింది. సో ఇవి ఏమంటే ఒకసారి చూద్దాము. ఏదైతే మనకి నింగిలోనికి సింగపూర్ ఉపగ్రహాలు అని చెప్పేసి సో మనకి ఈ యొక్క రాకెట్ బయలుదేరిన 19 నిమిషాల తర్వాత 596 కిలోమీటర్ల ఎత్తున నిర్దేశిత కక్షలో మొట్టమొదటిసారిగా 741 కిలోలు బరువు గల టెలియోస్ 2. సో ఇది ఒక ఉపగ్రహం అని టెలియోస్ 2, దాని యొక్క బరువు ఎంత? 741 కేజీలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ తర్వాత 50 సెకండ్ల తర్వాత 16 కిలోల లూమ్ లైట్ 4ను ప్రవేశపెట్టింది. అంటే ఇక్కడ రెండు ఉపగ్రహాలు, ఒకటి వచ్చేసరికి టెలియోస్ 2, ఒకటి లూమ్ లైట్ 4 అని చెప్పేసి ఈ రెండు ఉపగ్రహాల్ని సక్సెస్ఫుల్గా కక్షలోనికి పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి యొక్క లూమ్ లైట్ 16 కిలోలు, ఈ టెలియోమెడిస్ ఏదైతే మనకి టెలియోస్ 2 అనేది 741 కిలోలు బరువు కలది. ఈ యొక్క టెలియోస్ 2 ఇది ఉపగ్రహము సింగపూర్ ప్రభుత్వానికి చెందింది. At the same time ST engineering అని చెప్పేసి ఒక కంపెనీ వాళ్ళ భాగస్వామ్యంతో దీన్ని అభివృద్ధి చేసింది సింగపూర్ ప్రభుత్వం. అదేవిధంగా లూమ్ లైట్ 4కి సంబంధించి ఇది కూడా మనకి ఏదైతే Institute for Infocomm Research and National University of సింగపూర్లోని satellite technology and research సెంటర్లు అభివృద్ధి చేశాయి. అంటే ఓవరాల్గా సింగపూర్ కంట్రీకి సంబంధించినవి అని చెప్పి చెబుతున్నాడు. పర్టికులర్గా ఆ దేశంలో ఏ కంపెనీస్ వీటిని తయారు చేసినాయో ఇక్కడ మనం డిస్కస్ చేయాలి. సో ఖచ్చితంగా ఇలాంటివి గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి సింగపూర్కి సంబంధించి ఈ నావిగేషన్, సముద్ర భద్రతను పెంపొందించడం, ప్రపంచ షిప్పింగ్ కమ్యూనిటీకి ప్రయోజనం చేకూర్చడం దీని లక్ష్యాలు. అంటే ఓవరాల్గా వాతావరణ పరిస్థితులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తము ఇవి గ్యాదర్ చేస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. సో దీంతో పాటుగా దీనికి సంబంధించి ఏదైతే దీని యొక్క కిలోలు అంటే చాలా ఎగ్జామ్స్లో కూడా ఇక్కడ మనకి తప్పిస్తున్నాడండి. సో ఇలాంటి వాటిలో ఇక్కడ 16 ప్లేస్లో 15 ఇవ్వటం, 741 ప్లేస్లో 740 ఇవ్వటం, ఇలా ప్రీవియస్ ఎగ్జామ్లో అడుగున్నారు ప్రిలిమ్స్లో. సో మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. సో ఖచ్చితంగా వాటి బరువు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. సింగపూర్ ప్రభుత్వం వాళ్ళు ఎస్టీ ఇంజనీరింగ్ సంస్థ and satellite technology research centre వాళ్ళు వీటిని అభివృద్ధి చేశారని గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇది ఓవరాల్గా చూసినట్లయితే PSLV శ్రేణిలో ఇది ఎన్నోది 57వ ప్రయోగం అని చెప్పేసి ఏదైతే మనకి షార్ అంటే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ తిరుపతి జిల్లాలో ఉంటుందండి. అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు కొంచెం జిల్లాలు రీషెల్ఫ్ అవటం వల్ల అది తిరుపతి జిల్లాలోకి వెళ్ళిపోయింది. అది ఎన్నోది అంటే 87వది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇప్పటి వరకు ఇస్రో 33 దేశాలకు చెందినటువంటి ఏవైతే ఉపగ్రహాలు ఉన్నాయో అలాంటివి 33 దేశాలకు చెందిన 424 ఉపగ్రహాలను మన వాహనౌక ద్వారా అంతరిక్షంలోనికి పంపించాయండి ఇప్పటి వరకు ఈ ప్రయోగంతో. సో ఇవి కూడా ఇలాంటివి కూడా ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు 33 దేశాలకు చెందిన 424 ఉపగ్రహాలను మన వాహక నౌకల ద్వారా మనము అంతరిక్షంలోనికి పంపించాం. అదేవిధంగా ఏదైతే మనకి న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఉంటుందో, సో ఇది ఒక దీన్ని రీసెంట్గా మనం ప్రారంభించడం జరిగిందండి. సో వీళ్ళు వాణిజ్యానికి సంబంధించిన ఎలాంటి ఒప్పందాలను కుదుర్చుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి సిఎండి ఎవరున్నారంటే డి రాధాకృష్ణన్ అనే వ్యక్తి ఉన్నారు. న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సిఎండిగా మనకి రాధాకృష్ణన్ ఉండటం జరిగింది. ఇదండి ఓవరాల్గా. సో మనకి PSLV అంటే చాలా ఎగ్జామ్లు అబ్రివేషన్ అడుగున్నారు. పోలార్ ఏదైతే మనకు PSLV అంటామండి, PSLV polar satellite launch vehicle అని చెప్పేసి అంటాము. సో ఇది ఒక ఏదైతే మనము తేలికపాటి సో ఏదైతే తేలికపాటి విమానాలను పంపిస్తుందని చెప్పేసి మనం గుర్తుంచుకో. ఇదండి ఓవరాల్గా మనం ఇలా ఓవరాల్గా ఒక మనకు 5-6 పాయింట్లు తెలుసుంటే సో ఈ క్రింది వాటిలో సరి కానిది ఏది, సరి అయినది ఏది, which is correct which is not correct అని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయొచ్చు. మీరు చూసారండి ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్లు కరెక్ట్గా ఇస్తాడు, 2 ఆప్షన్లు రాంగ్గా ఇస్తాడు, లేకపోతే 3 ఆప్షన్లు కరెక్ట్గా ఇస్తాడు, ఒక ఆప్షన్ రాంగ్గా ఇస్తాడు. సో ఇవన్నీ జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి, మీకు ఉపయోగపడతాయి. ఇప్పటి వరకు అంటే 2023లో ఇది మూడవ ప్రయోగం అండి, గుర్తుంచుకోండి, ఇది మూడవ ప్రయోగము. సో ఇప్పటి నుంచి నెలకు ఒక ప్రయోగం చేస్తామని చెప్పేసి ఇస్రో అధినేత, సో మనకి ఎవరైతే మనకి ఇస్రో అధినేత అండి ఎస్ సోమనాథన్ అనే వ్యక్తి ఉన్నారు, అతను చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ కూడా మనం చంద్రయాన్ అని చెప్పేసి ఇలాంటివి కూడా మేము చేస్తాము అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో జనరల్గా ఇస్రో హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే బెంగళూరు, కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ యొక్క ఇస్రో ఫౌండర్ ఎవరు అంటే మనకు విక్రమ్ సారాభాయ్ గారు అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ప్రపంచంలోనే మొట్టమొదటి వార్షిప్ అని చెప్పేసి ఈరోజు మనకి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ప్రపంచంలోనే మొట్టమొదటి మానవరహిత, సో మనకి మానవరహిత వార్షిప్ డ్రోన్ క్యారియర్లను టర్కీకి చెందిన నేవీ టీసీజీ అనడోల్ అనే పేరుతో ప్రవేశపెట్టింది. సో మనకి ఏదైతే టర్కీ దేశానికి సంబంధించిన నేవీ టీసీజీ అనడోల్ అని చెప్పేసి అనే పేరుతో దీన్ని ప్రవేశపెట్టిందండి. ఇది వచ్చేసరికి మానవరహిత వార్షిప్ అండ్ డ్రోన్ క్యారియర్స్, ఏదైతే యుద్ధ విమానాలను కానివ్వండి, హెలికాప్టర్లు కానీ, సో వీటిని మోసుకెళ్ళగలగా ఒక షిప్ అండి. ఇది మానవరహిత షిప్, ప్రపంచంలోనే మొట్టమొదటి మానవరహిత వార్షిప్. ఎవరు ప్రవేశపెట్టారని ఎగ్జామ్లు అడుగుతారు, టర్కీ. లేదా టీసీజీ అనడోల్ అనే వార్షిప్ని ఏ దేశం ఇటీవల రీసెంట్గా ప్రవేశపెట్టిందని ఎగ్జామ్లు అడుగుతారు, that is Turkey అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. So simple. So ఈ టర్మ్స్ బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా వెరీ రీసెంట్గా ఏదైతే మనకి ఈ వారంలోనేనండి, ఈ వారంలోనే మనకి ఏదైతే మనకి టార్మోగ్లీ యుద్ధ నౌక అని చెప్పేసి సో మనం తయారు చేసి సాగర్ అనే ప్రాజెక్ట్లో భాగంగా మనము మాల్దీవ్స్కి అప్పగించడం జరిగింది. సో ఇది మీరు కరెంట్ అఫైర్స్లో చదివే ఉంటారు. అదేవిధంగా రీసెంట్గా అమెరికా తయారు చేసిన హార్పూన్ అనే నౌకా విధ్వంసక క్షిపణులను తైవాన్కి అమ్మిందండి. సో అలాంటివి 400 నౌకా విధ్వంసక క్షిపణులను తైవాన్ వాళ్ళు ఈ యొక్క అమెరికా నుంచి తీసుకోబోతా ఉన్నారు. ఏదైతే చైనా కొంచెం మా మీద దాడి చేయడానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి ఏదైతే మనకి తైవాన్కి చెందినటువంటి ప్రెసిడెంట్ ఉన్నారో సో ఆయన కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని చెప్పేసి ముందుగానే అమెరికా నుంచి హార్పూన్ అనే ఒక 400 నౌకా విధ్వంసక క్షిపణులను బై చేశారు. సో ఈ రెండు కూడా వెరీ రీసెంట్గా వార్తల్లోకి వచ్చినాయి. సింపుల్గా హార్పూన్ ఇలాంటివి యొక్క నౌకా విధ్వంసక క్షిపణులను అమెరికా నుంచి ఏ దేశం కొనుగోలు చేయబోతుంది అని ఎగ్జామ్లు అడుగుతారు, తైవాన్. లేదా తైవాన్ ఇలా హార్పూన్ 400 నౌకా విధ్వంసక క్షిపణులు ఏ దేశం నుంచి కొనాలనుకుంటుంది అని ఎగ్జామ్లు అడుగుతారు, అమెరికా. సో ఎలా అయినా అడగొచ్చు, ఎగ్జామినర్ జిగ్జాగ్ అడగొచ్చు. ఇది కూడా అంతేనండి. టార్ముగ్లీ యుద్ధ నౌకని ఇటీవల భారతదేశం ఏ దేశానికి సో పంపించింది అని చెప్పేసి అంటే మాల్దీవ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలాగనే మనకి ఇక్కడ ఈరోజు వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఇది ఏ దేశానికి సంబంధించింది? టీసీజీ అనడోల్ ఏ దేశానికి సంబంధించిందంటే టర్కీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. టర్కీకి పేరు మార్చారు, మీ అందరికీ తెలిసిందే, తుర్కీయేగా పేరు మార్చారు. సో రీసెంట్గా ఈ టర్కీ అనేది నాటోలో ఫిన్లాండ్ చేరికకు ఆమోద ముద్ర వేసింది ఈ Turkey, right. So next one చూసినట్లయితే centre appoints Arun Sinha as a national technical research organisation chairman. So మనకి ఎవరైతే అరుణ్ సిన్హా అనే వ్యక్తి ఉన్నారో ఇతన్ని నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ చైర్మన్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నియమించడం జరిగిందండి. ఈ యొక్క నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్కి ఒక 3-4 మంత్స్ నుంచిగా చైర్మన్గా ఎవరూ లేరు. సో ఇప్పుడు ప్రజెంట్ మన కొత్తగా అరుణ్ సిన్హా అనే వ్యక్తి రావడం జరిగింది. ఫస్ట్ ఈ యొక్క నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అనేది నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కింద పనిచేస్తుందండి. సో దాని కింద పనిచేసిన రిపోర్ట్ ఇచ్చేది ఎవరికి అంటే పిఎంఓ, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి రిపోర్ట్ చేస్తుంది. మెయిన్గా ఇది చేసే పని ఏంటి అంటే, టాస్క్ ఏంటి అంటే, ఏదైతే మనకి ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో కానివ్వండి, అదేవిధంగా రా రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ కానివ్వండి, అదేవిధంగా సిబిఐ కానివ్వండి, ఇలాంటి వాటికి టెక్నాలజీని ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. సో టెక్నికల్గా సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకి సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ కానివ్వండి, ఇలాంటివి అంటే మనం ఏదైతే మనకు సైబర్ అటాక్లకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ కానివ్వండి, సో వీటన్ని రూపొందించి ఆయా ఇంటెలిజెన్స్ బ్యూరోస్కి వాళ్ళు పంపిస్తూ ఉంటారనమాట. సో మామూలుగా అయితే మాత్రం దీనికి సంబంధించి ఇది మెయిన్ ఎవరి కింద పనిచేస్తుందంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కింద పనిచేస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి అరుణ్ సిన్హా అనే వ్యక్తి వచ్చున్నారు. సో దీన్ని 2004లో ఫ్రేమ్ చేశారండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీలో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మనకి NTRO అనే అబ్రివేషన్ కూడా అడగొచ్చు. It is a technical intelligence agency, technical intelligence agency. So ఎవరికి టెక్నికల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ? సో మనం ఇందాక చెప్పుకున్నట్లే, సో మనకు ఏదైతే మనకి ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంటుందో, రా రీసెర్చ్ అనాలసిస్ వింగ్ ఉంటుందో, అదేవిధంగా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఉంటుందో, సో అదేవిధంగా మనకు సిబిఐ ఉంటుందో, సో ఇలాంటి వాటికి టెక్నికల్గా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంటెలిజెన్స్గా వాళ్ళు కొంచెం బ్యాక్ బోన్గా ఉండటం జరుగుతుంది. సాఫ్ట్వేర్కి సంబంధించిన అప్లికేషన్ కూడా తయారు చేసి ఇలాంటి వాటికి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కింద పనిచేస్తుంది. బట్ రిపోర్ట్ టు అంటే వాటి యొక్క రిపోర్ట్ని ఎవరికి ఇస్తుందంటే సో మనకి పిఎంఓకి ఇస్తుందండి. గుర్తుంచుకోండి, ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేయదు, పిఎంఓకి డైరెక్ట్ రిపోర్ట్ చేస్తుంది అని పాయింట్ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ప్రజెంట్ ఫిఫ్త్ అంటే కరెంట్ ఫిఫ్త్ అండి, ఐదో వ్యక్తిగా మనకి అజిత్ దోవల్ గారు ఉన్నారు. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సింది. NTRO కూడా అబ్రివేషన్ బాగా గుర్తుంచుకోండి అండి, నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. దీని హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉండటం జరిగింది.
రైట్, దాని హెడ్ కొత్తగా వచ్చారు, అతని పేరే మనము అరుణ్ సిన్హాగా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. స్టార్ స్పోర్ట్స్ బ్రాండ్ అంబాసిడర్గా మనకి ఏదైతే మనకి రిషబ్ పంత్ గారి వార్తల్లోకి వచ్చారండి. సో మనకి రిషబ్ పంత్ రీసెంట్గా యాక్సిడెంట్ కూడా అయింది, మీ అందరికీ తెలిసిందే, మన ఇండియన్ క్రికెటర్ అండి. సో ఇతన్ని స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. సో లాస్ట్ అంటే ఏప్రిల్ 1వ తారీఖున రణ్వీర్ సింగ్ అని చెప్పేసి ఒక హాలీవుడ్ నటుడు అండి. సో అతన్ని కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఈ యొక్క స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో జనరల్గా దీని గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది కాబట్టి ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించి టీవీ ప్రసార హక్కులను అయితే మాత్రము ఈ యొక్క స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు తీసుకున్నారు. డిజిటల్ హక్కులు లైక్ మనము ఏదైతే మనకి ఇంటర్నెట్లో చూడటం కానివ్వండి, మొబైల్కి సంబంధించి కానివ్వండి, ఇలాంటి వాటికైతే మాత్రం జియో వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారండి. సో అందువల్ల వీటి యొక్క బ్రాండ్ అంబాసిడర్లు చాలామంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదండి. సో అంతమంది కోహ్లీ గారు ఉన్నారు, అదేవిధంగా కేఎల్ రాహుల్ గారు ఉన్నారు, జడేజా గారు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు, హార్దిక్ పాండ్యా గారు ఉన్నారు. సో ఇలా ఉన్నారు. రేపు ఎగ్జామ్లో ఈ క్రింది వారిలో ఎవరు ఏదైతే మనకి యొక్క స్టార్ స్పోర్ట్స్ అంబాసిడర్గా లేరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు, ఒక 4 ఆప్షన్స్ ఇచ్చి. సో అందువల్ల మనకి హార్దిక్ పాండ్యా అనే వ్యక్తి ఉన్నారు, రవీంద్ర జడేజా అనే వ్యక్తి ఉన్నారు, కేఎల్ రాహుల్ ఉన్నారు, అదేవిధంగా శ్రేయాస్ అయ్యర్ ఉన్నారు, విరాట్ కోహ్లీ ఉన్నారు. వెరీ రీసెంట్గా అయితే మాత్రం రణ్వీర్ సింగ్ అండి, ఏప్రిల్ 1వ తారీఖున, సో ఏప్రిల్ 1, 2023న ఈ యొక్క రణ్వీర్ సింగ్ గారిని బ్రాండ్ అంబాసిడర్గా ఈ యొక్క స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వెరీ రీసెంట్గా అయితే మాత్రం రిషబ్ పంత్ అండి. ఈ రిషబ్ పంత్ ఇదే కాదండి, ఉత్తరాఖండ్ బాగా గుర్తుంది, ఉత్తరాఖండ్ బ్రాండ్ అంబాసిడర్ కూడా రిషబ్ పంత్ గారు ఉన్నారు. సో వెరీ రీసెంట్గా అడిగితే మాత్రం వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి, ఒకటి రణ్వీర్ సింగ్, రిషబ్ పంత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రహ్లాద్ జోషి అని చెప్పేసి అతను కూడా ఉత్తరాఖండ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారండి. ఉత్తరాఖండ్కి ఇద్దరున్నారు, రిషబ్ పంత్ గారు ఉన్నారు, ప్రహ్లాద్ జోషి అని చెప్పేసి సెన్సార్ బోర్డు చైర్మన్ అండి అతను కూడా ఉత్తరాఖండ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. సో అదేవిధంగా మనం ఏదైతే బ్రాండ్ అంబాసిడర్ గురించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మనం కన్ఫామ్ టికెట్ చూసినట్లయితే మాత్రము రాణా గారు అండి, దగ్గుబాటి రాణా గారు ఉన్నారు. అదేవిధంగా హీరో మోటార్ క్రాప్కు సంబంధించి మన రామ్ చరణ్ గారు ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే రీసెంట్గా కర్ణాటక రాయచూర్ జిల్లాకు సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఎస్ఎస్ రాజమౌళి గారిని ఎన్నుకోవడం జరిగింది. సో ఇలాంటివి ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. బ్రాండ్ అంబాసిడర్ మీద ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వాటి మీద కొంచెం ఫోకస్ చేయండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఈ రోజుకు క్రాస్ కోర్ట్ అని చెప్పేసి ఒక ఆటోబయోగ్రఫీ బుక్ని ఒక టెన్నిస్ ప్లేయర్ అండి, ఒక టెన్నిస్ ప్లేయర్ 1960-70 ఆ శతకంలో ఇతను టెన్నిస్ ప్లేయర్ అండి. సో అతను ఒక బుక్ రచించాడు, అతను autobiography tennis legend Jaideep Mukherjee. So మనకి ముఖర్జీ, సో మనకి జైదీప్ ముఖర్జీ అనే ఒక వ్యక్తి తన ఆటోబయోగ్రఫీ అండి, క్రాస్ కోర్ట్, సో ఒక బుక్ పేరండి, తన ఆటోబయోగ్రఫీకి రాసుకోవడం జరిగింది. సో ఇతనేనండి ఏదో మనము జైదీప్ ముఖర్జీ అంటాము. సో ఇతను కోల్కతా వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి కోల్కతా వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి.
సో ఇతను ఆటోబయోగ్రఫీ బుక్ పేరేంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు, మనము క్రాస్ కోట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏవైతే బుక్స్ అండ్ ఆథర్స్ వెరీ రీసెంట్గా జరిగినవి అండ్ స్టాటిక్ పార్ట్లో కొన్ని ఉంటాయండి. పర్టికులర్గా స్పోర్ట్స్ వ్యక్తులు ఎవరైతే ఆటోబయోగ్రఫీలు ఉంటాయో అవి కొంచెం బాగా ఫోకస్ చేయండి. యాజ్ అగెనెస్ట్ ఆడ్స్ అని చెప్పేసి సానియా మీర్జా అండి. సో మనకి రీసెంట్గా రిటైర్మెంట్ ప్రకటించింది. ఈ టెన్నిస్ ప్లేయర్ యొక్క ఆటోబయోగ్రఫీ ఏంటి అని ఎగ్జామ్లో అడిగితే యాజ్ అగెనెస్ట్ ఆడ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది సానియా మీర్జాకి సంబంధించింది. అదేవిధంగా ప్లేయింగ్ టు విన్ అనే బుక్కు ఏదైతే మనకి సైనా నెహ్వాల్ అండి. సో మనకి సైనా నెహ్వాల్కి సంబంధించినటువంటి ఆమె ఆటోబయోగ్రఫీ అని చెప్పేసి ప్లేయింగ్ టు విన్ అనే బుక్గా ఉంది. అదేవిధంగా మనకి సన్నీ డేస్ అని చెప్పేసి, సో మనకి సన్నీ డేస్, సో మీ అందరికీ తెలిసిందే సన్నీ డేస్ అని చెప్పేసి మనం ఏదైతే మనకి సునీల్ ఏదైతే మన సన్నీ డేస్ అయితే మాత్రం సునీల్ గవాస్కర్ అండి. మనకి సునీల్ గవాస్కర్ అని చెప్పేసి క్రికెటర్ అండి, అతని యొక్క ఆటోబయోగ్రఫీ. సో ఇవి కూడా ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్లేయింగ్ it my way మీ అందరికీ తెలిసిందే సచిన్ టెండూల్కర్ గారి యొక్క ఆటోబయోగ్రఫీ బోరియా మజుందర్ అనే ఆమె రచించిందండి. కో ఆథర్గా ఉన్నారు బోరియా మజుందర్. రీసెంట్గా సచిన్ @50, సో మనకి సచిన్ @50 అండ్ సెలబ్రేటింగ్ ఏ మ్యాస్ట్రో అని చెప్పేసి బోరియా మజుందర్ గారి ఆ బుక్ను రచించారు. అదేవిధంగా మనకి the test of my life అనే ఆటోబయోగ్రఫీ యువరాజ్ సింగ్కి సంబంధించింది. సో ఇలాంటివి కూడా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు. సో ఖచ్చితంగా స్పోర్ట్స్ వ్యక్తులు ఎవరైతే వాళ్ళ ఆటోబయోగ్రఫీస్ ఉంటాయో ఆ ఆటోబయోగ్రఫీ సంబంధించి కనీసం ఒక 10 to 15 పాయింట్లు మీ దగ్గర తెలిసి ఉండాలి. సో ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవేనండి. The test of my life Sachin Yuvraj Singh గారిది. సో మనకి నిశాంత్ అరోరా అనే వ్యక్తి దీన్ని కో ఆథర్గా ఉన్నారు. అదేవిధంగా ప్లేయింగ్ it my way కానివ్వండి, Sachin @50 Boria Majumdar, Sunny Day Sunil Gavaskar, playing it my way Saina Nehwal, as against odds Sania Mirza. ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవే గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఈరోజు మనకి ప్రముఖ సాహితీవేత్త రవ్వా శ్రీహరి చనిపోయాడండి. గుండెపోటుతో ఇతను మరణించడం జరిగింది. ఇతను నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అండి. సో రేపు ఎగ్జామ్లో ఇతని పేరు ఇచ్చి ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఏ జిల్లాకి సంబంధించిన వ్యక్తి అంటే మనమును ఏదైతే మనకి నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఇతను చనిపోవడం జరిగింది. సో ఇతను చూసినట్లయితే సుప్రసిద్ధ సాహితీవేత్త. సో మనకి అదేవిధంగా సెంట్రల్ ఏదైతే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలుగు శాఖ పూర్వపు అధ్యక్షుడు, అదేవిధంగా ద్రావిడ యూనివర్సిటీ మాజీ వీసీగా పనిచేస్తున్నారు. సో ఇతను ఆచార్య రవ్వా శ్రీహరి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అండ్ ద్రావిడ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. ఈయన నల్గొండ జిల్లా వెల్వర్తి మండ గ్రామంలో ఇతను జన్మించాడని, సో జిల్లా గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఏదైతే మనకి అన్నమయ్య పదకోశం కానివ్వండి, సాంకేత పదకోశం కానివ్వండి, నల్లగొండ జిల్లా మాండలిక పదకోశము లాంటి పలు నిఘంటువులను రూపొందించారండి. తెలంగాణ నిఘంటువు రూపకల్పనలో కీలక పాత్ర పోషించాడు. సో ఏవైతే మన నిఘంటువు డిక్షనరీస్ అంటామండి, ఇలాంటి డిక్షనరీస్ కూడా తెలుగు భాష పైన ఇతను బాగా రచించాడని చెప్పేసి వార్తల్లో ఉన్నారు. సో రీసెంట్గా చనిపోయిన వ్యక్తి కాబట్టి సో ఇతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని ఎగ్జామ్లో అడగొచ్చు. సో మనకి సాహితీ రంగం, లిటరసీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏ రాష్ట్రము అంటే తెలంగాణ అని గుర్తుంచుకోండి. జిల్లా అడిగితే నల్గొండ జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏ యూనివర్సిటీలో ఇతను పనిచేశాడంటే Hyderabad central university and Dravida university అని చెప్పేసి ఇలా మీరు ఒక 5-6 పాయింట్లు ఇతని గురించి తెలుసుకోండి, సరిపోతుంది. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best for your exams. Thank you.